గారు, అదే వజ్రగిరి ఈరన్న గారు మూడవ బహుమతి కమిషన్ అసోసియేషన్. అదే విధంగా అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ కమిటీ వారు ప్రతాపూర్ ఐఎస్ఎట్టి వారు మూడవ బహుమతి అందజేస్తున్నారు. నాలుగవ బహుమతి ఐదవ బహుమతి రైస్ మిల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు నారాయణ రెడ్డి గారు వారు చేతుల మీదుగా కూడా మన కమిటీ వారికి అందజేసిన తర్వాత బహుమతులకు గెలుపొందినటువంటి వృషభ రాజ్యంలో యజమానులకు అందజేస్తారు. గౌరవనీయులు పెద్దలు మొదటి బహుమతి ఎంబి రైతు నేస్తం బుచ్చినాయక్ యూట్యూబర్ ఛానల్స్ వారు, రెండవ బహుమతి జిన్నింగ్ మిల్స్ టైల్స్ అసోసియేషన్ వారు ఆరవ బహుమతి, ఏడవ బహుమతి రాజశేఖర్ బిల్డర్స్ హైదరాబాద్ వారు, ఎనిమిదవ బహుమతి మనుష్య జి మనుష్య వారు ఎమ్మిగనూరు వస్తవ్యులు వారు కూడా ఎనిమిదవ బహుమతి. గౌరవ పెద్దలు శాసనసభ్యులు చెప్పిన మాట మేరకు చంద్రశేఖర్ గారు, అమరావతి లాడ్జి యాజమాన్యం భాస్కర్ గారు, కమిటీ పెద్దలు అందరూ కూడా మాట్లాడి పందెం రాని జతలకు కూడా ఎవరు పేపర్లో రా.
రణమా. ఆహా, నేను యువతల ఉంటేనే చట్టం, అవతలకొస్తే కష్టం వాడికి. మా ఇంట్లో నేను దిగితే ఎదురొచ్చేవాడు లేడు, నేను కొడితే మీకు ఏరుకోవడానికి ఎముకలు కూడా దొరకవు.
ఈరోజు బహుమతుల ప్రదానంతో పాటు మిగతా ఈ కార్యక్రమంలో సహకరించిన
ఆహా, సార్ గట్టిగా చెప్పండి సార్, మీ నుంచి స్పందన ఛార్జింగ్ వచ్చాలి, మీరు గట్టిగా కేకలు.
పట్టణ ప్రముఖులను కూడా బహుమతి వితరణ జరుగుతుంది, సన్మానించడం జరుగుతుంది.
ఆహా, చివరి సెకండ్ వరకు లోపల ఉంటే కూర్చోనన్నా కూర్చోండి, మీరు బయటకు కనబడి నిలబడితే కుదరదమ్మాయినా కూర్చోవాలి మీరు.
వాళ్ళ తరపున అందరూ లేస్తారు.
ఆ
అబ్బో.
రావాలా రావాలా రావా ఏ సార్, విజిలేకు రాకుంటే విజిలేకు నువ్వు. అరే విజిలేకు సార్ నువ్వు. ఆ ఇప్పుడే లైన్ తగిలాక వేయాలా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో నాలుగవ స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం బల రావాలా జనాల్లో స్పందన. బలవంతుడిని బలహీనుని భయపెట్టవచ్చు. బతకడం మనమాల్ది. ఆ బలహీను పక్కన ఒక బలం ఉంది, అది ఎవరో తెలుసా? శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి బలం. ఆహా! కేకలేయాలా, జనాల్లో స్పందన రావాలా, విజిల్స్ కేకలు. ఆహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. భాస్కర్ గారు పది కట్టలు కావాలా, డెబ్బై ఐదు వేలు ఏడున్నర కట్ట కావాలా, యాభై వేలు ఐదు కట్టలు కావాలా, ముప్పై వేల రూపాయలు మూడు కట్టలు కావాలా, ఇరవై వేల రూపాయలు రెండు కట్టలు కావాలా? మరి కట్ట కావాలన్నా పోరాటం చేయాలా, రాడ్డు తీయాలా, మళ్ళా తిరగాల, రాడ్డు వేసి యాభై ఎనిమిది అడుగుల నాలుగున్నర ఇంచులాగాల.
మళ్ళా పెట్టాలా?
ఆహా! ఏమిరా పిష పిష చేస్తున్నావు? నేను వీరయ్య మనుమణ్ణి.
వాళ్ళకి దారి వదలండి. వైష్ణవ కాలేజీ అధినేత లింగప్ప గారు
ఆహా!
దాదా
గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా కేకలు, చప్పట్లు కొట్టాలా, స్పందన రావాలా?
వెనకలైన లేండమ్మా, లేడీస్ వెనకలైన వాళ్ళు లేండి. లేడమ్మా, అమ్మ వెనకరాడమ్మా.
ఆహా!
పోరాడాలి.
ఒంగోలు జాతి బల ప్రదర్శన కానీ విని వెరగని రీతిలో.
అయితే వెనక మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ గారు ఉన్నారు. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. భాస్కర్ రెడ్డి గారు సమయం మూడు నిమిషాలండి.
ఆగు సెకండ్, ఆగు.
ఈ రైతు సోదరులందరూ ఇంత ఘనంగా ఆదరిస్తున్నందుకు అందరికీ డాక్టర్ జయనాగేశ్వర రెడ్డి గారి తరఫున కృతజ్ఞతలండి. నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు నాలుగో రోజు కూడా ఇంత ప్రజానీకము, ఇంత రైతులు సోదరులీమణులు ఇది ఆదరిస్తున్నారంటే గత చరిత్రలో గతంలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు ఇక్కడ కనబడుతున్నారు.
రెండు నిమిషాలు ఉన్నది భాస్కర్ రెడ్డి గారు, సమయం రెండు నిమిషాలండి.
రైతుల ఆదరణ, ఆప్యాయత, అభిమానం చెప్తే తీరనిది. అమరావతిలో ఉండి మన శాసన సభ్యులు జయనేశ్వరరెడ్డి గారు లైవ్లో చూసి జన సంతోషం, జన సందోహం ఇంత ఉందా మన ఎమ్మిగనూరు టౌన్లో చూస్తున్నటువంటి జయనేశ్వరరెడ్డి గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Score please Chiranjeevi.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి రెండు మూడవ స్థానానికి కూడా మీ జత వెనుకబడే ఉన్నాయి. మూడవ స్థానములో కొనసాగాలన్నా
సమయం ఆఖరు ఒకే ఒక నిమిషం ఉన్నది.
అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై అడుగుల మూడున్నర ఇంచు దూరాన్ని లాగాల. మూడవ స్థానములో కె రామాంజనేయులు గారు అఖండ అఖండ మూడవ స్థానములో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు.
ఇరవై సెకండ్లు,
బాబు ట్రాక్టర్
పది సెకండ్లు,
సైడ్ మా కళ్ళు వేయాల ట్రాక్టర్ వేయాల.
ఐదు సెకండ్లు. భాస్కర్ రెడ్డి గారు సమయం పూర్తయినదండి.